యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము పదిహేనవ అధ్యాయము మరియు ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని అదేమనగా ఏడు తెగుళ్ళు ఉన్న ఏడుగురు దోతలు ఇవే కడవరి తెగుళ్ళు వీటితో దేవుని కోపము సమాప్తమాయను మరియు అగ్నితో కలిసియున్న స్ఫటికపు సముద్రము వంటిది ఒకటి నేను చూచితిని ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణెలు గలవారై స్ఫటికపు సముద్రమున నిలిచియుండుట చూచితిని వారు ప్రభువా దేవా సర్వాధికారి నీ క్రియలు ఘనమైనవి ఆశ్చర్యమైనవి యుగములకు రాజా నీ మార్గములు న్యాయములును సత్యములునైయున్నవి ప్రభువా నీవు మాత్రము పవిత్రుడవు నీకు భయపడని వాడేవడు నీ నామమును మహిమపరచని వాడేవడు నీ న్యాయవిధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసేదరని చెప్పుచు దేవుని దాసుడకు మోషే కీర్తనయు కీర్తనయు పాడుచున్నారు అటు తరువాత నేను చూడగా సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము పరలోకమందు తెరవబడెను ఏడు తెగుళ్ళు చేత ఉన్న ఆ ఏడుగురు దూతలు నిర్మలమును ప్రకాశమానమునైన రాతిని ధరించుకొని రొమ్ముల మీద బంగారు దట్టీలు కట్టుకొని వారై ఆ ఆలయములో నుండి వెలుపలికి వచ్చిరి అప్పుడా నాలుగు జీవులలో ఒక జీవి యుగ యుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న ఏడు బంగారు పాత్రలను ఆ ఏడుగురు కిచ్చెను అంతటా దేవుని మహిమ నుండియు ఆయన శక్తి నుండియు వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దోతల యొద్ద ఉన్న ఏడు తెగుళ్ళు సమాప్తి ఎగు వరకు ఆలయమందు ఎవడును ప్రవేశింపజాలకపోయెను